సో చూద్దాం లోపల అబ్బో చాలా పెద్దగా ఉంది ఇది అంటే మనం అనుకున్న దానికన్నా చాలా స్టాల్స్ ఉన్నాయి చూడండి అన్ని వైపుల నుంచి ఉన్నాయి హ్యూజ్ ఉన్నాయి అంటే ఇంత పెద్ద సంత తరుగుతుంది అనేది నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు సో చూద్దాం ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం నెంబర్స్ గా వెళ్దాం మనం కూడా లో జిఐ రైస్ ఇది గ్లాసిమిక్ ఇండెక్స్ అనేది ఎయిటీ ఫైవ్ ఉంటుంది సో దానివల్ల ఏమి తర్వాత ఇమీడియట్గా డైజెస్ట్ అయిపోయి మనకి గ్లూకోస్ అనేది రిలీజ్ అవుతుంది అది మనం కరెక్ట్గా యూజ్ చేయలేకపోతే మజిల్స్లోకి వెళ్ళిపోయి మనకు ఒబేసిటీ అని వస్తుంది ఒబేసిటీ అయిన తర్వాత మళ్ళీ అది డయాబెటీస్గా టర్న్ అవుతుంది సో ఇందులో ఏంటంటే లో జీఆ్ కాబట్టి స్లోగా రిలీజ్ చేస్తుంది అండ్ నో కెమికల్ నో పెస్టిసైడ్స్ అబ్సల్యూట్లీ అండ్ ఇట్ ఈస్ ఇంటర్నేషనల్లీ అప్రూవ్డ్ రైస్ ఇండియన్ ఇండియన్ రైస్ ఇన్స్టిట్యూట్ కూడా అప్రూవ్ అయింది సో దీనివల్ల ఏంటంటే మీకు ఎనర్జీ సస్టైన్ అవుతుంది స్లోగా రిలీజ్ అవుతుంది యాజ్ పర్ యువర్ యాక్టివిటీ అన్నమాట సో ఇట్స్ వెరీ గుడ్ వెరీ హెల్దీ సో అండ్ దీస్ ఆర్ ఎకో ఫ్రెండ్లీ లైటర్స్ అంటే మనకు ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ మనకి ఇప్పుడు మ్యాచ్ బాక్స్ వాడినప్పుడు ఏమవుతుంది మనం దాంట్లో వుడ్ అనేది వాడుతున్నాం కదా సో చెట్లను కొట్టేస్తే కదా మనకు వుడ్ వచ్చేది సో వి ఆర్ ట్రైంగ్ టు ప్రివెంట్ దాట్ ఇట్ ఈస్ జస్ట్ లైక్ మనము చార్జ్ మొబైల్ ఎలా ఛార్జ్ చేసుకుంటాం ఇది అలా ఛార్జ్ చేసుకొని లైటర్ వాడుకోవచ్చు సో మనం ఈస్ అ బెస్ట్ ఆల్టర్నేట్ ఫర్ ద మ్యాచ్ బాక్స్ సో వీఆర్ సేవింగ్ ద ఎన్వైర్మెంట్ ఆల్సో అండ్ వి హ్యావ్ ద ఎకో ఫ్రెండ్లీ గ్లాస్ సో దిస్ ఇస్ టు ప్రివెంట్ ఎనీ కైండ్ ఆఫ్ ప్లాస్టిక్ గ్లాసెస్ కానీ పేపర్ గ్లాస్లో కూడా మ్యాక్స్ వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది సో మీకు ఇందులో స్టీల్ గ్లాస్ ఏంటంటే వాడుకోవచ్చు దాన్ని మళ్ళీ వాష్ చేసేసుకొని మీరు క్యారీ చేసుకోవచ్చు అనమాట యాసెస్ లైక్ కిచెయిన్ సో దిస్ ఈస్ ద బెస్ట్ అండ్ ఇవేమో మనకి వరంగల్ ఒత్తులు అంటారు న్యాచురల్ కాటన్ ఒత్తులు మనకి మామూలుగా బయట దొరికేదంతా కెమికల్ ఉంటుంది సో దిస్ ఈస్చురల్ అండ్ హ్యాండ్ మేడ్ ఒత్తులు అనమాట సో ఇవి మనకి పంచగవ్య ధూప్ స్టిక్స్ అండి సో ఇవి ఏంటంటే మనకి ఐదు పంచగవ్యం మనకి ఆవు మూత్రము ఆవు పేడ ఆవు నెయ్యి ఆవు పాలు సో ఆవు పెరుగు మొత్తం ఐదు కలిపి చేసినతో సో దీంతో ఏంటంటే రేడియేషన్స్ అనేది పోతుంది సో నెగిటివ్ ఎనర్జీస్ అనేది ఇంప్లూన్స్ వెళ్ళిపోతుంది సో ఎవ్రీ డే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక్కొక్కటి పెట్టుకుంటే యూ విల్ సీ లాడ్ ఆఫ్ చేంజ్ ఇన్ యర్ హౌస్ అండ్ వీ హ్యావ్ క్రిస్టల్స్ అండ్ దిస్ ఇస్ ఆయుర్వేదిక్ ఆయిల్ విచ్ ఐ హెవ్ స్టార్టెడ్ మేకింగ్ ఐ మేడ్ ఇట్ ఇన్ ద డ్యూరింగ్ ద కోవిడ్ Okay. So, it will kill almost all any kind of viruses and it will um, cure cold, cough, and any kind of pains mm -hmm. overnight. Okay. So, overnight. yeah, okay. just just apply wherever you have a pain, even a good sleep also. You don't need any uh, uh, sleeping pill, uh, pill to sleep. Just apply on the temples. It is 10 times stronger than the tiger bomb which my uh, okay. clients have given. Okay. okay so it's that so how to if you have or cough just apply uh, on the throat on okay. the chest but not for the kids it's too uh, uh, concentrated one okay. so just you can put it in the handkerchiefs and just you can make them sniff for okay. children okay. but we can directly use it on the throat and the chest and on the temples okay. Okay. and you'll by morning you'll be completely you'll see the different change okay. and you can if you want you can even put one drop in the nebulizing okay. machine and you can take the nebulizer. అండ్ దీజ్ ఆల్ ఎనర్జీ హీలింగ్ క్రిస్టల్స్ అండి సో మన బాడీ అనేది సెవెన్ చక్రాస్ మీద వర్క్ అవుతుంది సో యా ఇది కరుంగలేమాల సార్ యా ఒరిజినల్ విత్ ద సర్టిఫికేషన్ ఉంటుందండి మీకు ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ కూడా ఉంటుంది సో యూ కెన్ స్కాన్ అండ్ చెక్ సో ద బెనిఫిట్స్ యూ నో అండ్ దిస్ ఆల్ ఎనర్జీ హీలింగ్ క్రిస్టల్స్ అండి మన బాడీ అనేది సెవెన్ చక్రాస్ మీద వర్క్ అవుతుంది సో ఇఫ్ ఎగ్జాక్ట్లీ ప్లానిటరీ మూమెంట్ ప్రకారంగా రాశిస్ ఏ ఏ రాశి వాళ్ళకి ఎలా మూవ్ అవుతుందో అలా అలా ఫ్లక్చ్యుయేషన్స్ అవుతుంది మన ఇంట్లో మన టీవీకి కానీ ఫ్రిడ్జ్ కానీ ఏసీలు కానీ మనం అందరం స్టెబిలైజర్స్ పెడతాం బట్ మన బాడీకి మనం ఆలోచించట్లేదు సో మన బాడీ కూడా ఒక పెద్ద మిషన్ సో కాంప్లికేటెడ్ మిషన్ టు ఎనీ అదర్ మిషన్ సో విచ్ వీఆర్ నాట్ ఫోకసింగ్ బికాస్ ఆఫ్ విచ్ వీఆర్ గెటింగ్ ఆల్ హెల్త్ ఇష్యూస్ మూడ్ స్వింగ్స్ సో ప్లానిటరీ మూమెంట్ ఎలా అవుతుంటే ఆ ఎనర్జీ అప్ అండ్ డౌన్ అవుతుంది దాని ప్రకారంగా మనిషి అనేది చేంజ్ అవుతుంటుంది మనం అంటారు ఎందుకు వీడియోలు ఆరుస్తున్నాడు ఎందుకు అది అలా ఆరుస్తుంది అని బట్ ఇట్ ఈస్ నాట్ ఇట్ ఇస్ దేర్ ఫాల్ట్ It is the energy fluctuation which is happening inside so it is its science nothing but a science so this will act like a crystals acts like a stabilizer so we have that and uh, yeah